ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం.
Praise the lord. ఈరోజు ఎనిమిదవదిగా హృదయ గర్వము గురించి మాట్లాడుకుందామండి. మరి హృదయ గర్వం గురించి పరిశుద్ధ గ్రంథము ఏమని వాక్యంలో సెలవిస్తుంది? హృదయ గర్వం ఎలా ఉంటుంది? మరి దీని గురించి మనము వాక్యానుసారంగా తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, హృదయ గర్వము గురించి మేము మాట్లాడుచుండగా ప్రభా, అయా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నింపుదల అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. హృదయ గర్వమును గురించి మనం ఆలోచన చేద్దాం. అసలు హృదయంలో గర్వము ఏ రీతిగా వస్తుంది? గర్వ హృదయాన్ని దేవుడు మరి ఏం చేస్తాడు? అసలు గర్వ హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడా? మరి దాని గురించి పరిశుద్ధ గ్రంథంలో మరి ఒకసారి వాక్యాన్ని మనము పరిశీలన చేద్దాము. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఐదో వచనంలో వాక్యం ఇలా సెలవిస్తుందండి. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, వారు నిశ్చయముగా శిక్ష నొందుదురు. మరి గర్వము దేవుని ఉద్దేశాలను పాడు చేయు భయంకరమైన పాపమండి. సాతానుడు దుష్టుడు మరి గర్వం వలనే పడిపోయాడు. గర్వాన్ని దేవుడు సహించడు. గర్వహృదయులందరూ కూడానంట మరి దేవునికి హేయులు అని వాక్యం సెలవిస్తుంది. అట్టి వారికి శిక్ష కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అయితే గర్వం ఏంటి, గర్వం ఏ ఏ విషయాల్లో గర్వం ఉంటుంది అని మనం గమనించినట్లయితే, మనం మనుషులను సహజంగా చూసినప్పుడు మరి కొంతమంది కుల గర్వాన్ని బట్టి, కులాన్ని బట్టి గర్విస్తారండి. మరి వారికి ఉన్న శారీరక బలాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి, శక్తిని బట్టి గర్వించే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది మరి అధికారాన్ని బట్టి, వారికి ఉన్న హోదాని బట్టి గర్వించేవారు ఉంటారు. మరి ఉద్యోగాలను బట్టి గర్వించేవారు ఉంటారు. అందాన్ని బట్టి గర్వించేవారు ఉంటారు. మరి ఈ గర్వాలన్నీ కూడా దేవునికి అసహ్యమైన, హేయమైనవి. అయితే మరి గర్వం వలన మనకు కలిగే నష్టాలు ఏంటి అంటే, సామెతల గ్రంథంలో చాలా వరకు మరి గర్వం గురించి రాయబడి ఉంటుందండి. మరి నాశనానికి ముందంట గర్వం నడుస్తుందని సామెతల గ్రంథంలో ఉంటుంది. అంతేకాదు, గర్వ గర్వం వలన మరి అనేకమైన గొడవలు వస్తాయంటండి, జగడాలు పుడతాయంట. మరి గర్వం వల్ల ప్రేమ చల్లారిపోతుందంట. గర్వం వల్ల అంధత్వం కలుగుతుందంట. మరి గర్వము దెబ్బలాటలకు కారణము. మరి అంతేకాకుండా గర్వము, గర్విష్ఠుల ఇల్లు అంట యెహోవా పెరికి వేస్తాడని వాక్యంలో సెలవిస్తుంది. గర్విష్ఠుల యొక్క ఇల్లు యెహోవా పెరికివేయును. మరి సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మరి ఈ మాటను చూస్తాం. గర్విష్ఠులను దేవుడు సహించడండి. అయితే మరి ఇంతటి భయంకరమైన గర్వాన్ని ఈ పరిశుద్ధ గ్రంథంలో మరి చాలామంది వ్యక్తులు ఉన్నారండి. గర్విష్ఠులుగా ఉన్నవారు, జీవించిన వారు ఉన్నారు. అయితే ఈ గర్వం మనకి నాశనాన్ని తీసుకొస్తుంది. కాబట్టి గర్వాన్ని విడిచిపెట్టాలి. ఈ గర్వం ఏ ఏ విషయాల్లో మనం గర్విష్ఠులుగా ఉన్నామో, గర్వంగా ఉన్నామో దాన్ని మనము పరిశీలన చేసుకోవాలండి, ఆలోచన చేసుకోవాలి. మరి అలాంటి మనల్ని నాశనం చేసే ఈ గర్వం మనలో ఉండడం అవసరమా అండి? దేనిని బట్టి మనము గర్వించడానికి సరిపోము. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే ఎవరి గర్వంలో ఉన్నారంటే ఒక ఇద్దరు వ్యక్తులు మనం చూద్దామండి. అయితే యూదా దేశాన్ని పరిపాలించిన ఒక రాజు అండి. ఆయన యూదా దేశాన్ని పరిపాలించిన పదవ రాజుగా మనకు కనిపిస్తాడు. ఆయన ఉజ్జియా. ఇతను పదహారు సంవత్సరాలలోనే దేశాన్ని పరిపాలించడానికి మరి సింహాసనం ఎక్కాడు. యాభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ కాలము యూదా ప్రజలను, దేవుని ప్రజలను పరిపాలిస్తాడు. అయితే ఇతని తొలి దశ అంతా కూడా ఆ ఆ సమయంలో ఉన్న యాజకుడైన జెకర్యా మాట వింటూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రజలను పరిపాలిస్తూ దేవుని మార్గంలో నడిచిన వాడిగా ఉజ్జియా కనిపిస్తాడు. మరి ఈ ఉజ్జియా మరి తను దేవుని మార్గంలో దేవుని యందు భయభక్తులు ఉన్నంత కాలం కూడా దేవుని యొద్ద నుండంట ఆశ్చర్యకరమైన సహాయాన్ని అందుకున్నాడంటండి. అతడు యుద్ధము యుద్ధానికి సంబంధించిన ఎన్నో మరి యంత్రాంగాలను ప్రవేశపెట్టాడు. అవి ఇప్పటికీ కూడా మరి అమలులోనే ఉన్నాయి. అయితే మరి ఉజ్జియా అనేకమైన విషయాలపైన తన దృష్టిని పెట్టి దేశాన్ని ఎంతగానో చక్కగా పరిపాలించాడు. ఉజ్జియాకి దేవుని సహాయం అద్భుతంగా ఆశ్చర్యకరంగా అందింది. మరి చుట్టుప్రక్కల ఉన్న దేశాలన్నిటికీ కూడా ఉజ్జియా యొక్క భయము పుట్టిందంటండి. ఆ భయముతోటి ఉజ్జియాకి పన్నులు తీసుకొచ్చి చెల్లించేవాళ్ళంట. దినదినము ఇలా గడుస్తూ ఉన్నది. ఎంతో మరి స్థిరపడ్డాడు ఉజ్జియా, రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు, మరి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. ఇలాంటి సమయంలో అతను హృదయంలోనికి ఏమొచ్చింది? గర్వం వచ్చిందండి. ఈ గర్వంతో ధూపపీఠము మీద ధూపము వేయాల్సిన పని దేవుడు యాజకులకు, లేవీ గోత్రానికి అప్పగించాడు. అయితే లేవీలు చేయవలసిన పని, యాజకులు చేయాల్సిన ఈ పనిని మరి ఉజ్జియానే మరి త్వరపడి చేయడానికి యెహోవా మందిరంలోని కంట ప్రవేశించాడంటండి. అక్కడ యాజకులు ఎంతమంది గద్దించినప్పటికీ కూడా అతడు గర్వ హృదయంతో ఉన్నాడేమో, ఎవ్వరి మాటను లెక్క చేయలేదు, వారి మీద రౌద్రుడయ్యాడు. అయితే దేవుని యొద్ద నుండి కుష్టును సంపాదించుకున్నాడండి. ఒక వ్యాధిని గర్వంతో ఏం సంపాదించాడంటే కుష్టు వ్యాధిని సంపాదించుకున్నాడు. మరి గర్వము నాశనాన్నే తీసుకొస్తుంది. మరి అలాంటి గర్వంతో ఉన్న ఉజ్జియా ఇక దేశ రాజ్యాన్ని పరిపాలించడం లేదు సరికదా, అతడు ఒక ప్రతి అతను జీవించినంత కాలము కూడా ప్రత్యేకంగా ఒక గదిలో ఉండి ఉన్నాడు. అతను గర్వం వల్ల ఏమన్నా పొందుకున్నాడా అండి? వినయ విధేయతల వల్ల, భయభక్తుల వల్ల అతనికి ఎంతగానో దేవుడు ఆశీర్వదించాడు, అద్భుతమైన సహాయము దేవుడు అందించాడు. కానీ ఎప్పుడైతే గర్వం ఉందో అతనికి సహాయం కాదు కదా, కుష్టు రోగం, భయంకరమైన ఒక రోగాన్ని దేవుని సన్నిధిలో నుంచి తెచ్చుకున్నాడు. ఎంత భయంకరమైన విషయం అండి. అలాగే మరొక రాజును చూస్తే మరి హిజ్కియా రాజు కూడా మరి హృదయ గర్వాన్ని అంటే తగ్గించుకున్నాడంట. ఎప్పుడైతే తనకు ఒక మరణకరమైన రోగము వచ్చింది అని హిజ్కియా రాజుకు తెలిసినప్పుడు అతడు తన హృదయ గర్వాన్ని తగ్గించుకున్నాడు. తనను తాను తగ్గించుకుని పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడినప్పుడు దేవుడు అతనికి మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పెంచాడండి. మరణించాల్సిన వ్యక్తి ఎప్పుడైతే తన పాపాన్ని విడిచిపెట్టి తన గర్వాన్ని గర్వం నుండి విడిచిపె విడిపించబడ్డాడో, గర్వ విషయంలో పశ్చాత్తాపడ్డాడో, తగ్గించుకున్నాడో దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఎంత మాత్రము కూడా గర్వాన్ని ఆయన సహించడు. మరి కొంతమంది జీవితాలు మనం చూస్తేనండి, భక్తి విషయంలో కూడా గర్వించే వాళ్ళు చాలామంది కనిపిస్తుంటారు. ఎంతో కన్నీరు కార్చి దేవుని పాదాల యొద్ద కూర్చొని మరి ఎన్నో కృపావరాలు సంపాదించుకుంటాము. దేవుని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు దీన మనస్సుతో మనం మొరపెడుతున్నప్పుడు దేవుడు మనకి ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన వరాలు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మరి అవి వచ్చిన తర్వాత కొంతకాలానికి వాటిని బట్టి గర్వించే వాళ్ళు ఉంటారండి. అద్భుతంగా పాటలు పాడే స్వరం దేవుడు నీకు ఇచ్చి ఉండొచ్చు, అద్భుతంగా చక్కగా వాక్యాన్ని వివరించే మరి ఆ యొక్క తలాంతు దేవుడు నీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒక ప్రాస కలిగిన ప్రార్థనాత్మను దేవుని యొద్ద నువ్వు పొందుకొని ఉండొచ్చు, లేదా అనేక ఆత్మలను దేవుని యొద్దకు నడిపించేలాగా ప్రేరేపించి బలపరిచేలాగా తీసుకొచ్చే ఒక తలాంతు ఇచ్చి ఉండొచ్చు. ఏ ఏ తలాంతు ఇచ్చినా అప్పటికి వాటిని బట్టి అతిశయిస్తే, వాటిని బట్టి గర్విస్తే మన నాశనానికేనండి. మన భక్తి జీవితం అంతా కూడా నాశనం అయిపోతుంది. ఏటిని బట్టి మనము అతిశయించకూడదు. ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనము దేవుని పని చేయాల్సిన వారమే. మరి ఏ విషయంలో కూడా మనము గర్వించడానికి వీలు లేదు, అతిశయపడడానికి వీలు లేదు.
మనము దేనిని బట్టి అతిశయపడాలి అంటే ప్రభువును బట్టి మాత్రమే అతిశయపడాలండి. మరి యిర్మీయా గ్రంథంలోని తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు గమనించినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తుందండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతి అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారండి, అందాన్ని బట్టి కానీ, మనకున్న మరి ఆ డబ్బును బట్టి కానీ, బలాన్ని బట్టి కానీ, దేనిని బట్టి కూడా అతిశయించకూడదంట. ప్రభువుని బట్టి మాత్రమే మనం అతిశయించాలి అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు నిత్యము దీన మనస్సు కలిగి మనం జీవించాలి. ఏమాత్రము గర్విష్ఠులుగా మనం ఉండడానికి వీల్లేదండి. ఒకవేళ మనము గర్విష్ఠులుగా ఉంటే, ఏ విషయంలో అయితే గర్విష్ఠులుగా ఉంటామో ఆ విషయము, అందాన్ని బట్టి గర్విస్తావా నీ అందం పోతుంది. బలాన్ని బట్టి గర్విస్తావా నీ బలం పోతుంది. నువ్వు అధికారాన్ని బట్టి గర్విస్తావా నీ అధికారం పోతుంది. భక్తిని బట్టి గర్విస్తావా నీ భక్తి జీవితము పతనమైపోతుంది. దేనిని బట్టి గర్వించినా అది మన జీవితంలో ఉండదండి. మనం గర్వించాల్సింది ప్రభువుని బట్టే. మన ప్రభువు మనకు తోడుగా ఉన్నాడని గర్వించాలి, అతిశయపడాలి. ఆయన మనల్ని పోషిస్తాడని గర్వించాలి, ఆయన మనల్ని నడిపిస్తాడని గర్వించాలి. మరి ఆయనను బట్టే మన అతిశయము, గర్వం ఉండాలి. కానీ మనల్ని మనం చూసుకొని ఏ విషయంలో కూడా గర్వపడకూడదు. దీన మనసు కలిగి ప్రభు యొద్ద దీనత్వంతో వినయ విధేయతలతో జీవించాలండి. గర్వ హృదయాన్ని విడిచిపెట్టాలని మరి ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఏ విషయంలో అయినా మనం గర్వించినట్లయితే దేవునిని అడగాలండి. ఆ విషయంలో మాకు, ఆ విషయం మీద నాకు మక్కువ తీసివేయి ప్రభు, ఆ విషయంలో నేను ఎంత మాత్రము గర్వించకూడదు. ఏ విషయంలో ఏదున్నా అది దేవునికి మహిమకరంగా మనం ఉపయోగించుకోవాలి. నీకు అందం ఉందా? నీ అందాన్ని దేవు నీ అందంతో దేవుని మహిమపరచు. నీకు డబ్బుందా? ఆయన రాజ్యంలో ఆ డబ్బును వినియోగించు. నీకు అధికారం ఉన్నదా? నీ అధికారంతో అనేక మనుషులను సంపాదించుకోవడానికి ప్రయత్నించి ఏదున్నా ప్రభువులో వాడబట్టడానికి మనము ముందుగా అడుగు వేయాలండి. మన మనస్సును స్థిరపరచుకోవాలి. అట్టి రీతిగా మనం జీవిద్దాము.
ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికా ఆరాటం, త్రాసు మీద ధూళి వంటి ఎత్తలేని
మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మేము ఏ ఏ విషయాలలో గర్విస్తున్నామో వాటన్నిటిని బట్టి నాయన మేము క్షమించమని అడుగుతున్నామయ్యా. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు గర్వ హృదయం మాలో నుండి పూర్తిగా తీసివేయండి.
స్వల్పమైన దానిక పోరాటం.
దీనత్వం కలిగిన దీన స్వభావమును మాకు దయచేయండి. మమ్మల్ని మేము తగ్గించుకునే స్వభావమును మాకు మీరు అనుగ్రహించండి. మీ కృపతో నింపి నడిపించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. Praise Lord. God bless you.